హలో అండి, ఏందబ్బా కత్తితో కనిపిస్తుంది అనుకుంటున్నారా? అయితే ఈరోజు ఇది చేసి చూపిస్తా. టట్టడై బోటి బోటి చేసి చూపిస్తా. అయితే ఎవరో అంటుండే, అటనే తెస్తాడా మీ నాన్న అని మా నా బిడ్డతోని. ఇట్లనే తెస్తాడు, నేనే కట్ చేస్తా. నాకు వాళ్ళు చిన్న చిన్న కట్ చేస్తే క్లీన్ చేయడానికి రాదు. వాళ్ళు ఏదో ఇట్లా కట్ చేసేస్తారు. ఇట్లా పెద్దగా ఉందనుకోండి, మనం నీట్గా క్లీన్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కలు చేసుకోవచ్చు. ఇవి పైపులు. అవును, మీలో ఎంతమందికి బోటి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే బోటి మస్తు ఇష్టం, మీకు తెలుసు కదా. నెరడి నెరడి చాలామంది బోటి క్లీన్ చేసే చూపెట్టమంటున్నారు. పెద్ద విషయమే కాదు, కాకపోతే నేను ఇక్కడ మూల క్లీన్ చేస్తుంటా కాబట్టి వీడియో తీయడానికి మంచిగా రాదు. బయటికి వెళ్ళి కూర్చొని చేద్దామంటే ఇట్లా లేదు. లాస్ట్ టైం కూడా క్లీన్ చేసినాక నేను చూపించిన. ఇగో వేడి నీళ్ళలో క్లీన్ చేసుకోవాలి. వేడి నీళ్ళు లేదు అంటే గోరువెచ్చని నీళ్ళు ఉన్నా కూడా అందులో కొంచెం గోధుమ పిండి ఉంటుంది కదా, పట్టిన పిండి, గోధుమ పిండి, ఉప్పు, పసుపు వేసేసి బాగా పిసికేసి కడిగేస్తే స్మెల్ అనేది అస్సలు రాదు. గోధుమ పిండి వేసి కడిగితే ఇట్లా వేడి నీళ్ళు వేసి క్లీన్ చేసినా కూడా అస్సలు రాదు. ఈ బాగా కాగిపోయిన నీళ్ళు ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి తీసేస్తే ఇది వచ్చేస్తుంది. కానీ నేను ఈ పొట్టంతా తీసేయను, ఎందుకంటే మా అత్తమ్మ ఎప్పుడు కూడా ఈ పొట్టంతా తీయకుండా చేసేది. కొంతమంది ఏమంటారంటే ఆ పొట్టు కూడా పోలేదు, పొట్టు కూడా పోలేదు అంటారు. వేడి నీళ్ళలో మరీ వేడి నీళ్ళు వేస్తే పొట్టంతా ఊసిపోతుంది. కొంచెం వేడి తక్కువగా వేస్తే పొట్టు ఊసిపోదు. కానీ పొట్టు ఉండి తింటేనే మంచిగా. అంటే ఏమో ఇంకా మా అత్తమ్మ చేసేది మళ్ళీ అట్లా తింటే మంచిదనా అది ఇదనా అనకండి. అంటే కొందరిని కొందరికి చెప్తున్నా. అయితే మేమైతే ఇట్లనే చేసుకుంటాం, ఇట్లనే తింటాం. అయితే నా స్టైల్లో మా అత్తమ్మ చేసే విధంగా, అంతకుముందు నాకు రాకపోతుండే. అయితే మా అమ్మ మా అత్తమ్మ చేసేది చూసి అదేలాగా చేసుకుని తింటా. నాకు బోటి కర్రీ అంటే చాలా ఇష్టం. అయితే మా అత్తమ్మ చేసే స్టైల్లో ఇప్పుడు నేను చేసి చూపిస్తా చూడండి. సింపుల్గా చేసేయచ్చు, టేస్ట్గా తినేయచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళైతే చాలా సింపుల్గా ఇట్లా చేసేసుకోవచ్చు. ఇది ఓన్లీ క్లీన్ చేసుకోవడమే కొంచెం కష్టం, వంట అయితే సింపుల్గా అయిపోతుంది. చూపిస్తా.
ఆ, నాకు మండిపోయింది.
ఇగో పైపులన్నీ ఇట్లా కట్ చేసి వేసిన వేడి నీళ్ళలో చూసినారు ఎట్లా అయిపోయిందో.
ఇవాళ ముఖం. ఆ తర్వాత ఇప్పుడు అయితలేదు మేడం.
ఇందులో ఉప్పు పసుపు వేసి పిసికి కడిగేసేయడమే.
యూనిట్ ఆ, అయితే అదే పేరు మార్చిరు కదా దాన్ని.
ఇందులో చేయి పెట్టను, చెయ్యి పెట్టే అంత ఇది కాదు.
అదేంది చెక్ బుక్ రాదు, డేస్ పడతాయి అని అన్నాడు.
ఎంత అగ్గిదేవుడు ఎంత నాకు వరమిచ్చినా కూడా మరి ఇంత కాలే దాంట్లో పెడితే కాలిపోతుంది చెయ్యి.
నేను చేసిరు అన్ని ఇన్స్టెంట్గా చేసిరంట కదా. అయితే ఇస్తారా మాకు కూడా అట్లా అంటే ఇస్తాం మేడం, మరి ఇందులో మెయింటైన్ చేయాలి అందులో మెయింటైన్ చేయాలి అన్నాడు.
అయితే వేడి నీళ్ళలో ఫస్ట్ అది వేసి తర్వాత ఇది
నేను ఇంక ఇందులోనే చేస్తాను, నాకు అవసరం ఆంధ్ర బ్యాంక్ లో తీసి పడేసాడు మొత్తం అది ఏటీఎం మొత్తం ఇందులో వేసుకుంటే సరిపోతుంది కదా డాడీ.
ఇది కూడా వేస్తా.
అంతే.
చేసుకుంటుంది కదా, నేనే చేస్తున్నా.
ఇది
ఆ,
ఆ ఓకే మేడం అట్లా పెట్టేసి ఇమీడియట్గా మీకు ఇచ్చేస్తా అని అంటున్నాడు.
కడిగేయాల్సిందే వాటర్ బాటిల్.
ఆ, పెట్టే
తీసేసి అయిపోయాయి.
ఆ, అదే
ఇది ఏంటంటే కొంచెం ఇట్లా హాట్ వాటర్లో
మళ్ళా
అయినా దాన్ని
వేస్తే
ప్రతి నెల నూట ఇరవై రూపాయలు కట్ అవుతుంది డాడీ.
ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది.
ఆంధ్ర బ్యాంక్ లో ఐదు లక్షలు ఉన్నా
బోటీ కదా, అందుకోసం.
అయ్యో, అవన్నీ
ఇంట్రెస్ట్ పడదు, పాడు పడదు.
నూట ఇరవై
మామూలుగా
కాదు,
అంటే వాళ్ళు ఫోన్ది అది ఇది ఇస్తారు కాబట్టి ఆ నూట
హెచ్డిఎఫ్సిలో ఆ
నా బిడ్డ వచ్చింది, వాళ్ళ నాన్నతోనే
ఇరవై కట్ అవుతాయి. ఫోన్ చేసుకుని కట్ అయ్యాలి.
మరి హెచ్డిఎఫ్సి కావు డాడీ.
నలుపుతుంది ఏందో.
నాకేం కాదు బాబా, రూపాయి
వాళ్ళకి కావు,
ఇంకో విషయం తెలుసా డాడీ,
కాదు బాబా.
వాటికి కావు.
అకౌంట్ లో రెండు మూడు లక్షలు ఉన్నాయి అనుకో,
నా అకౌంట్లో డబ్బులు
ఫైనల్గా ఇది
ఆ,
దానికి
వేసేయాలి.
ఇంట్రెస్ట్ కూడా యాడ్ అవుతుంది, మూడు వేలు నాలుగు వేలు కూడా
దానికి ఇంట్రెస్ట్ కూడా వేస్తాను.
అవునవును అవును రావు.
వస్తాయి. ఆంధ్ర బ్యాంక్ లో డబ్బులు రావు, పాడు రావు, ఇంట్రెస్ట్ కూడా నెల నెల కట్.
ఏం అవును.
ఎవరన్నా ఇంటే ఆంధ్ర బ్యాంక్లో అకౌంట్ చేసుకోరేమో, నా వీడియోలో నీ మాటలు వినిపిస్తున్నాయి.
మెల్లగా దాన్ని దాన్ని మార్చుకొని దాన్ని దీంట్లోకి వేసుకుని సరిపోతుంది.
వేసుకోను కూడా చేసుకోవద్దు ఐదు లక్షలు యాక్షన్
అయితే ఎక్కువ కాలితే ఏమో పొట్టు ఇది పోతుంది,
మరి పెట్టకపోయినా మీరు మరి ఆంధ్ర బ్యాంక్
పెడదాం అనుకున్నా డాడీ, ఎందుకంటే గవర్నమెంట్
ఇది జర్ర తగ్గింది కదా, సో
ఇస్తారు, ఎందుకు పెట్టరు?
తరపుంది కదా.
పోదు.
అసలు లోపల వేస్తారు నీకు
ఎందుకు వేస్తారు లోపల?
జరసేపు ఉంటే పోతుందేమో ఇది కూడా.
వాళ్ళు చేసిందే కదా చెప్పేది.
కానీ ఇదంతా పోకుండా ఇగో
ఏమో వాళ్ళకి రావాలి.
కనీసం అక్కడ పోయిన వాళ్ళకి సమాధానాలన్నీ ఇవ్వాలి డాడీ. ఏం మన జేబులో నుంచి తీసి పెడుతున్నారా పైసలు?
తీసుకురా ఇప్పుడు మరి
పోవాలి బాబు.
ఆ,
ఏడా
ఇది కడగడమే పెద్ద ప్రాసెస్,
వాడే మన ఇంటికి వస్తున్నాడు ఇంకా హెచ్డిఎఫ్సి
ఆ,
వస్తానా?
తినడమేమో టేస్టీగా తినచ్చు.
ఇంటికి ఆ, ఇంటికి వచ్చి మరి మనవన్నీ తీసుకొని పోయి చూడ్డాడు, మనకు పని లేకుండా.
వస్తారు. ఉమ్, అవును.
మళ్ళీ ఏమంటుండు, మేడం మేడం మీ అందరి అకౌంట్లు నేనే మేనేజ్ చేస్తాను మేడం, ఆ, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయరు, నేనే మొత్తం సెట్ చేసేస్తాను అంటున్నాడు.
ఇప్పుడు అంతా వేడి నీళ్ళు తీసినా కదా, ఇప్పుడు అవన్నీ కట్ చేసి
అంటే ఒక పర్సనల్ బ్యాంకు
నాదే నాది ఆంధ్ర
ఇంకా పైపులు సపరేట్.
ఇలా
బ్యాంకులో వాడు చూస్తే నాది ఎంత అయింది తెలుసా? నాది ఎన్ని లక్షలు అవుతుంది నెలకి కనీసం వేసి వేసి
ఇది మరీ వేడిగా వేసినాం కాబట్టి ఇగో కొవ్వు కూడా
నాది కూడా డాడీ.
చూడరా
కరిగిపోయే అంత వేడి ఆయిల్ తేరింది చూడండి పైన.
అంత కాదులే,
అంత కాదు కానీ ఓ పది లక్షలు ఏ- ఏ- ఆ, ఇరవై ముప్పై లక్షలు అవుతుంది.
నాదైతే ఈ పాటికి ఇరవై ముప్పై అయి ఉంటది.
ఇవన్నీ కట్ చేసి క్లీన్ చేసి చూపిస్తా.
ఎందుకంటే డాడీ నెల నెల ఐదు మధ్యాహ్నం వచ్చిన డాడీ పైసలు.
అంతా క్లీన్ అయిపోయింది.
సాయంత్రం సాయంత్రం పెట్టాను. అందుకే యాభై యాభై
ఎంత సేపు చేయాలంటే
ఆ, కానీ ఏం కాదు, మనది తీసుకుంటే మళ్ళా.
యాభై యాభై. అంటే ఇప్పుడు ఒకేసారి అన్ని ప్యాకెట్లు వేసుకుంటే ఇదే తెలుగు బాబు. ఈ ఆటో వాడికి నాలుగు వందల యాభై బాబా. పదిహేడు ఒక బాక్స్ తెచ్చినా నాలుగు వందల ఐదు వందల యాభై, రెండు మూడు తెచ్చినా ఐదు వందల యాభై.
ఆ, మరి రెండు మూడు తెప్పించుకో.
అందుకే రెండు మూడు వేసుకున్నాం అనుకో, ఒకేసారి ముప్పై నలభై చేసుకోవచ్చు.
ఇరవై ఐదు అన్నాక కనీసం నలభై నలభై అన్నీ తెప్పించు.
రెండు రెండు బాక్సులు తెప్పించుకో సరిపోతుంది.
పెట్టేస్తున్నా.
ఆ, హలో. అవునా?
ఇప్పుడు ఇందులో
ఉమ్, ఓకే అండి. యాక్చువల్లీ నిన్న కాంట్రాస్ట్ మిస్ అయింది, అదే కదా మీరు.
పసుపు,
ఉమ్. అదే అదే పర్లేదు.
కారం,
అయితే అది పంపండి. ఆ, ఇంకోటి నేను ఇప్పుడు అన్ని టిక్ కొట్టాను కదా, ఫిఫ్టీన్ శారీస్ సిక్స్టీన్ శారీస్ ఉందని చెప్పి టిక్ కొట్టా కదా, మార్క్ చేశాను. ఆ చీర కావాలి. ఆ,
ఉప్పు,
గోల్డ్ శారీ. ఆ, అది కాదు. నేను అన్ని టిక్ కొట్టా కదా, టిక్ కొట్టి పంపాను మీకు. మళ్ళా మళ్ళా మీకు అన్ని ఒకసారి గ్రూప్లో పెడతాను, ఏం మెసేజ్ చేయకండి, నేను అన్ని పెట్టేస్తా, మీకు ఐడియా వస్తుంది.
ఆయిల్,
బిల్ వేసి పంపేయమంటే ఈ రోజు పంపించగలుగుతారు కదా నాకు ఈరోజు నైట్కి?
మటన్ మసాలా,
కొంచెం ఈ రోజే పంపండి. కొంచెం నేను చేపలేదేమో అను.
కరివేపాకు,
ఉమ్,
అల్లం ఎల్లిగడ్డ, టమాటా, ఉల్లిగడ్డ ఇవి కట్ చేసేస్తా. చూసారా, ఉప్పు, పసుపు, కారం, అల్లం ఎల్లిగడ్డ, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసిన. ఆయిల్, మటన్ మసాలా.
ఉమ్,
ఇప్పుడు ఇందులో వాటర్ గీటర్ ఏమి వేయను, అట్లనే ఉడికిచ్చేస్తా.
ఉమ్, ఉమ్,
దగ్గరకు అయిన తర్వాత కొంచెం వాటర్ వేస్తా.
ఉమ్.
అల్లం ఎల్లిగడ్డ అయిపోయింది, ఆ డబ్బా కడిగి పోసేస్తా.
నాకు నాకు అది చాలా ఎక్కువ అయిపోతుందండి, అదే అనిపిస్తుంది కానీ బడన్ కూడా అయిపోతుంది.
ఉడికిపోయిన తర్వాత దగ్గరకు అయిన తర్వాత కొంచెం వాటర్ వేస్తా అంతే. ఇప్పుడు అది ఉడికిపోతుంది. ఆ లోపల ఇవంతా క్లీన్ చేసుకుంటా. ఒక సైడ్ ఉడుకుతుంటే బాసనలు అయితే కడిగేసిన. ఇదిగో ఇంకా వాటర్ వేయలే ఇందులో. అన్నీ కూడా ఇట్లా కలిసిపోయి ఉడికిపోవాలి. ఇట్లనే ఉడికించాలి. ఇంకా ఇంకా ఒక పదిహేను నిమిషాలు పడుతుంది.
యాభై వేలు వచ్చింది.
వచ్చేసింది బోటి వాసన హయత్ నగర్ కొట్టింది.
ఎందుకమ్మా అడ్రస్ చెప్తావు?
అడ్రస్ చెప్తా ఉంటున్నావా? మాది ఎల్బీ నగర్, నా బిడ్డది హయత్ నగర్. హయత్ నగర్లో ఎన్ని కాలనీస్ ఎన్ని ఇది అయినా కూడా మన సెక్యూరిటీ లోపలికి రాని. మీ సెక్యూరిటీ ఎట్లుంది చెప్పు.
సూపర్ ఉంది మమ్మీ.
కొంచెం వాటర్ అయినా మళ్ళా ఇంకా వాటర్ వేయలే.
వద్దు మమ్మీ, చాలు. అన్నం వండకుండానే కూర వండినావు మమ్మీ.
అయితే కొంచెం వేద్దాం అనుకుంటున్నా, వద్దంటావా?
వద్దులే మమ్మీ, ఉడికిపోతుంది.
కొద్దిగా వేస్తా కొంచెం.
చూడు మమ్మీ, అయితే మంచిగా ఉంటుంది కదా మమ్మీ గట్టిగా అయితే టేస్ట్.
కొద్దిగానే కొద్దిగానే అది ఉడకద్దమ్మా, అది కొద్దిగా వేసేసి పడేసి.
ఈరోజు డాడీ ఇంట్లో ఉండి మంచి బోటి వచ్చింది.
వాసన అయితే చెప్పినా కదా, నా బిడ్డకి ఖైరతాబాద్ వరకు కట్టింది. చీరలు అయితే నిన్న మళ్ళా వచ్చినాయంటే పోయిన నైట్ నాకు కాల్సే కాల్స్, నాకు ఈ చీరలు నచ్చినాయని.
అవునా మమ్మీ?
అమ్మాయి వచ్చేసినాయి అయిపోయినాయి.
హ్మ్.
మధ్యాహ్నం వచ్చినాయి, నైట్కి అయిపోయినాయి. ట్వంటీ ఎంత ఎన్ని
చీరలా మమ్మీ? ఫిఫ్టీ సిక్స్ వరకు ఉండే మమ్మీ.
ఫిఫ్టీ సిక్స్. అయితే నేను వచ్చినప్పుడు, నేను ఈవినింగ్ వచ్చినా కదా నీ దగ్గరికి, అప్పుడు ట్వంటీ త్రీనే ఏమో ఉండే.
అవును మమ్మీ. అవును.
మళ్ళీ టూ అవర్స్కి లేవు మమ్మీ, మొత్తం అయిపోయినాయని చెప్తుంది.
అయిపోయినాయి. ఆ!
కానీ ప్రైస్ చాలా తక్కువ పెడుతుంది.
అంటే నిజానికి నేను అమ్మే చీరలు బయట నాలుగైదు వేలకు ఉంటున్నాయి.
నేను ఎందుకు ఇంత తక్కువ? నాలుగు వేల నాలుగైదు నాలుగు వేల ఐదు వందలు నేను నీకు చూపెట్టినా కదా.
అవును మమ్మీ.
నాకు తెలుసు మమ్మీ, నేను అవన్నీ చూసిన ఆల్రెడీ, అంతనే ఉంది, నేను తెలవకేం పెట్టట్లేదు, కానీ కొంచెం తీసుకొని పెడుతున్నా అన్నది.
ఆ! అవును. అవును.
నాకే ఎక్కులు పుట్టేలాగా. అయితే నేను అయితే ఒక పది పదిహేను నేనే తీసుకుంటాను ఈసారి మాల్ వచ్చినప్పుడు చెప్పానని. ఇయ్యదులే కానీ ఇచ్చిన పైసలు తీసుకోదు నా దగ్గర.
కానీ ఫస్ట్ చీరకు తీసుకున్నా. యెల్లో కలర్ చీర అడిగిర్రు కదా మీరు. అది నేను డబ్బులు ఆ!
అది బోనీ కదమ్మా, బోనీ కదా, డబ్బులు ఇచ్చే తీసుకోవాలి కదా.
డబ్బులిచ్చి తీసుకుంది మమ్మీ.
అది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంది.
మంచిగా. అయినా ఆ బోని వల్లే మమ్మీ ఇంత అదరగొడుతుంది రోజు.
నా బోనీ ఎట్లుంటుంది మరి, నా చెయ్యి ఏమనుకున్నారు?
ఒకటే రోజుకి సేల్ అయిపోయేది అందుకే.
అయితే నా మనమడు అంటుంటాడు, ఏదో అంటాడమ్మా చెప్పు.
అమ్మమ్మ ఏది మమ్మీ?
ఏదో వాళ్ళ మామని పొట్టిదాన్నేమో ఇదేంటిది ఏదో ఎల్లో ఎల్లోనో లేకపోతే వైట్ వైట్
ద్వేషం. ఆ! యెల్లో యెల్లో డర్టీ ఫెల్లో అని వాళ్ళని చి- చిటి చిట్టి తల్లిని ఇంకా మా తమ్ముడిని అంటుంటాడు. నేను అమ్మమ్మ ఆ!
చిన్న ఎల్లో కలర్ కనిపించినా కూడా
నేను అమ్మమ్మ green green sitting on the golden egg అంట.
golden, నాది గోల్డెన్ హ్యాండ్.
నిజమే.
అందుకే ఏ చేసినా ఈ చేతిని ఏ తలపెట్టినా ఇంతవరకు ఫెయిల్యూర్ రాలేదు.
రాలేదు.
అదంతా హనుమాన్ దయ, దానికి కూడా.
అట్లే మంచిగా బిజినెస్ కూడా అట్లే అవుతుంది. అది మీ దయ కూడా. ఆ తండ్రి దయ, మీ దయ, అందరూ.
అయితే ఎవరో అంటుండే ఇట్లా ఇట్లా అదేంటిది అట్లా తింటారా, అట్లా వండుకుంటారా, అట్లా చేస్తారా అని చెప్పి. అయితే మామూలుగా బ్యాడ్ కామెంట్స్ గురించి నేను రిప్లై ఇవ్వద్దు అనుకున్నా. ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళకు తెలియాలి కదా. ఇట్లా మామూలుగా ఊర్లలో ఉన్న వాళ్ళకి ఎకరాస్ ఎకరాస్ ఉంటాయి. వాళ్ళు ఎట్లుంటారు, వాళ్ళ స్టైల్ ఏంటి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంది, అదే పంచకట్టు అదే ఇది.
హ్మ్. అవును.
రైతులైతే ఇటు ఇట్లా.
నిజానికి కోట్లు.
నేను మా చిన్నప్పుడు కూడా మాకు ఎన్ని ఎకరాస్ ఉండే, నాకు ఇది ఉంది అది ఉంది, మాది ఈ కులము ఆ కులము లాంటి టాపిక్స్ నేను వినలే అసలు. ఈ మధ్య ఈ మధ్య మా ఏదన్నా ఏం లేకున్నా రెంట్ హౌస్లో ఉంటూ ఇంట్లో అంతా సోఫాలు, డైనింగ్ టేబుల్స్.
అవును.
నేను వాళ్ళని ఎవరిని కూడా ఎవరిని తక్కువ చేయట్లేదు.
ఇంకోటి ఆ! ఇంకోటి అట్లా అని చెప్పి ఇంకో విషయం కూడా అంట.
కొందరు మీరు అది మెయింటైన్ చేయొచ్చు కదా, ఇది మెయింటైన్ చేయొచ్చు కదా.
ఇంకో మాట మమ్మీ, క్యాస్ట్ విషయాలు ఎత్తితే కూడా ఆహ్, అంటే మీకు ఒకవేళ మనది తక్కువ క్యాస్ట్ ఏమో అందుకే అట్లా అంటున్నామేమో అనుకుంటారు. అంటే క్యాస్ట్‌ది కూడా మాకు పట్టింపు లేదంటే.
మాది మేము ఇంకా చెప్ప కాకపోతే అదేంటిది మీకు సర్నేమ్లో తెలిసిపోతుంది కదా, ఇంక మేము చెప్పడం ఎందుకు?
ఆ! తెలిసిపోతది కదా! నాగినేని అని.
ఆ,
అయినా కూడా మాకుండదు. ఈవెన్ డబ్బులు కూడా అంతే. ఎంతున్నా భూమి నుంచే, కింది నుంచే పైకి వచ్చిన వాళ్ళు కాబట్టి అది మర్చిపోవద్దు ఎప్పుడు.
మా లైఫ్ స్టైల్ ఇంతే. ఇంకోటి ఏంది మా ఆ, ఎవరైనా ఇప్పుడు బిర్లా, టాటా బిర్లా వాళ్ళందరూ కూడా కింద నుంచి వచ్చిన వాళ్ళే.
అందుకే వాళ్ళకి అది ఉంటది మమ్మీ.
ఇంకోటి ఎంత ఉన్నా ఎంత చేసినా పెద్ద పెద్ద ఇప్పుడు చిరంజీవి, ఏ సీఈఓ నారాయణ నారాయణ వెంకటరమణ అందరూ కూడా ఊరి నుంచి వచ్చిన వాళ్ళే.
అదే సామెత ఉందిగా మమ్మీ.
మొదలు అనేది ఊరు, ఇవంతా చివర ఈగుర్లు.
అందుకే వాళ్ళందరికీ కూడా అది ఉంటది మమ్మీ.
ఆ, కంపల్సరీ అదంతా ఉంటది కదా.
ఆ! అక్కడ వరకు డౌన్ టు ఎర్త్ ఉంటారు. విర్రవీగరు. మాకు డబ్బు ఉందని అది ఉందని.
కానీ ఊరికూరికే రెచ్చగొడుతుంటే ఎట్లుంటది?
కొంతమంది ఉంటారు చూసినావా మమ్మీ, ఏమీ లేనోళ్ళే విర్రవీగేది.
ఏం లేని ఆకు ఎగిరెగిరి పడుతుంటది, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటదంట. అయితే మేము ఇట్లనే మా ఫుడ్ స్టైల్ ఇదే ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడేదో మేము ఏదో నా బిడ్డని ఆ, అంత ఉంటే వన్ కిచెన్లో ఆ డబ్బాలు మార్చండి అని మేము అదే డబ్బాలు పెట్టుకుంటాము, లేతే క- ఇదేంటిది పేపర్ కవర్లలో పెట్టుకొని వేసుకుంటాము, ఆ, చిన్న చిన్న గిన్నెలలో పోసుకొని పోసుకుంటాము.
అవును. <laughs> ఆ! ఆ! తప్పేముంది? ఆ! అది అవసరం కాదు.
మీరు మీరు బంగారు గిన్నెలలో చేసి వండుకొని తిన్నా అదే ఫుడ్, మేము ఇట్లా తిన్నా అదే ఫుడ్.
ఆ! ఇంకోటి ఏది అవసరమో దానికే మేము ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఇంకోటి లేక కాదు, ఆ ఉన్నదాన్ని అట్లా ఉంచుతూ ఉంటాం.
ఈ వెనకాల ఓ పెద్ద లక్షలు పెట్టేసి మార్చేసి దాని వల్ల ఏమొస్తుంది? పిల్లలకి ఏది కావాలి, భవిష్యత్తుకి ఏది ఇంపార్టెంట్?
హైఫై షో పుటప్ చెయ్యము, షో పుటప్ చేయము.
బంగారము, భూములు, ఇవే రేపు ఒకనాడు ఇదయ్యేది. ఆ ఆ టైం వచ్చినప్పుడు కూర్చొని కూడా అవే మనల్ని కాపాడతాయి అనే సిద్ధాంతం మాది.
మళ్ళా
ఉన్న డబ్బుని ఎగరేస్తే ఏమీ రాదు.
ఇంకోటి మేము ఏ తిండి కాంప్రమైజ్ కాము, బట్ట కాంప్రమైజ్ కాము, ఏది ఇదేంటిది
ఆ అట్లా అని చెప్పి ఆ అట్లా కూడా ఉండం. మాకు నచ్చినవి మేము కంప్లీట్ గా లెక్క కట్టం నచ్చిన విషయాలకి.
ఏదైనా సరే బ్రాండ్సే ఉంటాయి.
ఆ
కాకపోతే లైఫ్ స్టైల్ ఇట్లనే డైనింగ్ టేబుల్ తేవాలి, అది తేవాలి, ఇది తేవాలి, ఇదంతా ఏం లేదు. మాది ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ కట్టినాము కాలనీలో నెంబర్ వన్ హౌస్ మాదే. అప్పట్లోనే థర్టీ ఫైవ్ అట్లా అయిన ఉండే, త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్. అంతా చేసినా కూడా మాకు డైనింగ్ ఏరియా, ఈ ఏరియా ఈ ఏరియా కావాలని మేము చూసుకోలే.
ఉమ్.
మాకేంటంటే రెండు పక్కల చూసుకున్నాం, మేము నలుగురం, మేము ఇట్లా ఉండాలి.
నలుగురం కలిసి కూర్చోవాలి, తినాలి, తృప్తిగా మాట్లాడుకోవాలి.
ఇంకోటి ఎంత పెద్ద రూములు ఉన్నా కూడా ఒక్కొక్కరు ఉంటే మాకు అట్లా ఉండదు, అందరం దగ్గర ఉంటేనే మాకు ఇష్టం. అందరం కింద కూర్చొని అన్నీ పెట్టుకొని ఇట్లా ఇట్లా తింటుంటాం. అయితే ఎనీవే నేను చెప్పేది ఏంటంటే మేము ఏ లోటు లేకుండా హాయిగా బ్రతుకుతున్నాము. ఇంత కూడబెట్టుకుంటున్నాము, ఇంత తింటున్నాము, ఇంత చేస్తున్నాము. ఇవన్నీ అంటారా మా ఫుడ్ స్టైల్ ఇంతే. ఊర్లో ఎంత ఉన్నా కోటీశ్వరులు కూడా అవే సత్తు భోగాల్లో వండుతారు, అదే సత్తు గిన్నెలో వండుకొని తింటుంటారు. సేమ్ మాది అట్లే అనుకోండి, ఎందుకంటే మాది పురాణం నుంచి అట్లనే వస్తుంది, ఇట్లనే వస్తూ ఉంటుంది. అయితే బోటి అయిపోయింది, నా బిడ్డకు వాసన వచ్చిందని వచ్చింది, రైస్ అవుతుంది. మమ్మీ వంట అన్నం చేయకుండా ముందు కూర చేస్తున్నావా అంటుంది. నేను ఇది చేసుకుంటే గిన్నెలు గిన్నెలు అంతా క్లీన్ చేసేసిన. ఇంకా రైస్ అవ్వగానే పెట్టుకొని కూర్చొని ఫుల్గా లాగిచ్చేస్తాం నేను నా బిడ్డ. నాకు ఇది రాకపోయింటే బాధ ఉంటుండే, అర్రే బోటీ చేసినా ఎట్లా ఎట్లా అని. టైంకి వచ్చింది, లేదంటే మళ్ళా నా కొడుకుతో పంపించాల్సి వచ్చేది. ఇక్కడ ఏదో పని ఉందని వచ్చేసి ఇటు వచ్చిందనమాట.
అవును. అవును.
అయితే అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసి తీసేయడమే.
నిమ్మకాయ కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెడతా, ఇంకా రైస్ అయ్యే వరకు. రైస్ అయిపోవచ్చింది. అయితే ఏందబ్బా ఈ సోదంతా వేసి నరుకుతుంది అనుకోకండి, మీకు బోరు కొట్టద్దు. అట్లనే నేను మాట్లాడే ఆ సోదిలో కూడా ఎక్కడో ఒక దగ్గర మీకు ఉపయోగపడే పాయింట్ ఒకటి దొరుకుతుంది. ఎందుకంటే అనుభవాలు అంతే అవి. అంటే మన మనం ఫేస్ చేసే దానిలోనే అవి మాట్లాడుతుంటా. ఇంకా బోర్ లేకుండా మీరు వీడియో చూడాలి కదా, ఉత్తగా అవే కట్ చేసుకుంటే వేస్తుంటే చూడలేరు కదా. అందుకోసమే కొంచెం మాట్లాడతా. అవి కూడా మన లైఫ్లో మన అనుభవాలు ప్రతి ఒక్కరికి కూడా టచ్ అయ్యే అనుభవాలు అందులో ఉంటాయి కాబట్టి అట్లా చేస్తా. ఫైనల్గా మన బోటీ రెసిపీ చూసినారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మా అత్తమ్మ చేసే మా అత్తమ్మ స్టైల్ బోటీ రెసిపీ అయితే అయిపోయింది. ఒక ముక్క చేసి టేస్ట్ చూస్తా. అబ్బా, నేను చెప్పడం ఎందుకు, నేను చేసిన కదా, సేమ్ అట్లనే చూసి ట్రై చేయండి. టేస్ట్ ఎట్లుందో మీరే చెప్తారు కానీ, ఓకేనా?
ఓకే.
టేస్ట్ చేసి చూపిస్తా. మళ్ళీ ఇది ఎందుకు ఒకటి మిస్,
చాలా అమ్మ, అంత కొంచెమే.
జస్ట్ టేస్ట్ చేసి చూపి నీకు. ఇంత కొంచెం మనకు సరిపోతుందా? కాలిపోతుంది.
బా, కెమెరా వెనకాల ఉన్నా కూడా లొట్టలు వస్తున్నాయి నాకు.
అబ్బా,
నోట్లో లొట్టలు.
ఇంటుర్రా?
ఎంత బాగుంది మా.
ఆ ముద్ద నాకు ఆబెట్టే మమ్మీ.
అది
నానా పప్పి
ఆడికి పెడతావా మమ్మీ?
అది పట్టుకో నాన్న, అక్కకు పెడదాం.
కూడా వచ్చి ఇంకా రెండు ఐటమ్స్
ఇంత ఆడికి పెడతావేమో అనుకున్నా నేను.
పెడతా, పెట్టనా?
పెట్టు మమ్మీ, ఆడికి పెట్టు మమ్మీ, ఏం కాదు.
మీకే పెడుతుందా? ఊరేళ్ళు తెచ్చుకుంటున్నావు. ఇది పట్టుకున్నాను ఒక నిమిషం, నేను తింటుంటేనే ఆబెట్ట అంటుంది.
ఏం చేస్తున్నారు
ఇందా
అంత చిన్న ముద్ద పెడుతున్నావు మమ్మీ.
మీ అమ్మరా
కాలుతుంది మా.
ఆండాది
మ్మ్.
ఎట్లుంది?
మీ అమ్మ అంటే మళ్ళీ
ఎప్పటికప్పుడు టేస్ట్. అబ్బా ఇది భలే ఉంది, అబ్బా ఇది భలే ఉంది అన్నట్టు అనిపిస్తుంది.
మస్తుంది మస్తు. కొత్తగా చేసినావా మమ్మీ?
పోయినారు అయిపోయినారు.
మ్మ్. సూపర్ టేస్ట్ ఉంది మమ్మీ. ఇంకో ముద్ద.
కాలుతుంది, నువ్వు తిను.